అందరికీ జై భీమ్. నేను మీ కొప్పేడు మధుబాబు. నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశంలో భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు చాలా దారుణమైనటువంటిది. ఎందుకంటే వాస్తవంగా అమిత్ షా గారు పదే పదే అంబేద్కర్ గారిని పలకడము ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇందుకు బదులు దేవుణ్ణి గురించి ఎక్కువ ఆలోచిస్తే, దేవుని గురించి మాట్లాడితే స్వర్గానికన్నా మీరు వెళ్ళొచ్చని ఆయన చెప్పడం జరిగింది. దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఈ దేశానికి నిజమైన దేవుడు, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ కూడా నిజమైన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది అవివేకంతో కూడినటువంటి హోంమంత్రి గారికి తెలియడం లేదు. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగం అనేది లేకపోయి ఉంటే హోంమంత్రి గారు పార్లమెంట్లో హోంమంత్రిగా మాట్లాడే అవకాశం కూడా ఉండేది కాదు. అట్ the same time అతని మిత్రుడైనటువంటి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒక రైల్వే స్టేషన్లో టీ అమ్ముకొని ఉండేవారేమో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఉండకపోతే. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా సమానత్వము, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వము, ప్రాథమిక హక్కులు అన్నిటినీ కల్పించి మనల్ని ఒక మనిషిగా ఈ సంఘంలో జీవించే విధంగా చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దేవుణ్ణి ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. ఒక నమ్మకమే, దేవుడు ఉన్నాడు అనే నమ్మకంతో కొంతమంది దేవుణ్ణి పదే పదే పూజించడం జరుగుతూ ఉంది. అది మన దేశ సంస్కృతి, ఆనవాయితీ. కానీ దేవుణ్ణి ఇంతవరకు చూసిన వాళ్ళు ఎవరూ లేరు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా ఇప్పటివరకు లేదు. ఎవరైనా అలా దేవుణ్ణి నేను చూశాను అని చెబితే దయచేసి మాకు ఆధారపూర్వకంగా తెలియజేయగలరని కోరుతున్నాను. అదే సమయంలో నిజమైన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది అమిత్ షా గారికి తెలిసేంత వరకు ఈ దేశంలో ఉన్నటువంటి దళిత, గిరిజన, బహుజన, SC, ST, BC మైనారిటీలు అందరూ కూడా ముక్త కంఠంతో అమిత్ షా గారికి వినిపించే విధంగా మనము పోరాడాలి. అదే సమయంలో ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాని వెంటనే హోమ్ మినిస్టర్గా బర్తరఫ్ చేయాలి. అతన్ని పార్లమెంట్ నుంచి, మినిస్టర్ హోదా నుంచి తప్పించాలి. తప్పించేంత వరకు మనం అందరూ కూడా పోరాడాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.